Hello everyone, ఫస్ట్గా అందరికీ అయితే happy Sankranti. So last year ఈ టైంకి అయితే నేనైతే ముమ్మిడివరంలో ఉన్నా. సో ఈ రైతు అసలు వెళ్ళడానికి కూడా అవ్వలేదు, ఎందుకంటే పూణేలోనే ఉండిపోవడం వల్ల. సో లాస్ట్ ఇయర్ ముమ్మిడివరంలో అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అలా ఇప్పుడు ఈవినింగ్ ఇప్పుడు బయలుదేరాం. అలా మేము మార్నింగ్ కల్లా ముమ్మిడివరం అయితే వెళ్ళిపోయాం. సో అక్కడైతే చాలా అంటే చాలా బాగుంది ఊరు కానీ లొకేషన్స్ కానీ తెలుసు కదా, పొలాలు అన్నీ. ఇంకా చాలా. ఆ గ్రేట్ అతన్ని చూడండి, వాటికన్నా ఎక్కువ అతనే ఎగిరేస్తున్నారు. సో ఇదంతా అలా అయిపోయిన తర్వాత ఇంకా నైట్ అయితే ఇంకా దబిడి దిబిడే, ఇంకా క్రాకర్స్ కాల్చడం మామూలుగా లేదు ఇంకా అసలు. ఇంకా చాలా అంటే చాలా బాగుంది లొకేషన్స్ కానీ ఇవన్నీ. సో అందరికీ ఈ వీడియో అయితే నచ్చింది అని అనుకుంటున్నా. సో నచ్చితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Subscribe the channel. Bye.